ASR జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీకి చెందిన 33 గ్రామ ప్రజల వారి యొక్క వేతనం NRGS వర్కింగ్కి సంబంధించినటువంటి సొమ్ము 12,95,614 రూపాయలు అవినీతి జరిగిన సంఘటనపై మాట్లాడుతున్న జి రాంబాబు, గంజివీధి గ్రామం.
చెప్తారా మీరు?
వాళ్ళ అకౌంట్ లో అమౌంట్ డ్రా చేయమని ఎవరు రైట్స్ ఇచ్చారు మీకు?
వాళ్ళ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేయమని ఎవరు చెప్పారండి మీకు?
ఒకటేనండి, వాళ్ళ అకౌంట్ లో కొట్టమని మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు చెప్పండి? ప్రతి ఒక్క ప్రజలు
వాళ్ళ అకౌంట్లో కొట్టడం అంత చట్టపరం కదా.
చెప్పండి.
లబ్ధిదారుల అకౌంట్ కొట్టండి అయ్యా, మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ చేయమని మీకెవరు?
నువ్వు పని చేస్తున్నారు కదా, రైతు కదా, ఏం మాట్లాడుకుంటున్నారు?
దయచేసి తమ్ముడు, దయచేసి అలాంటి పని చేయకండి. ఎవరైతే కష్టపడి వీళ్ళ అకౌంట్ వాళ్ళ అకౌంట్ కొట్టడం ఇది కరెక్ట్ కాదు.
నేర్చుకో
ఇది ఇలాంటి విషయము మేము కూడా ఊరుకునేది లేదు.
రైతా
మేము ఎక్కడ వరకు వెళ్ళాలో మేము కూడా అక్కడ వరకు తీసుకెళ్తాం దాన్ని ఇలాంటి సమస్య. ఎందుకంటే ఒకడు కష్టపడడం, ఒకటి అకౌంట్లో అమౌంట్ పడడం అది సాధ్యం కాదు. ఎవడైతే లబ్ధిదారుడు అయితే పని చేస్తున్నాడో వాడి అకౌంట్ కొట్టించండి, ప్రాబ్లం లేదు. అది రూపాయి అవ్వండి, 2 రూపాయలు అవ్వండి, 100 రూపాయలు అవ్వండి, ఎవడి అకౌంట్ వాడు కొట్టించండి. అంటే ఇలాంటి అవినీతులు చేస్తే మటుకు ఊరుకునేది కాదు.
అంతేగాని వాళ్ళ అకౌంట్ లో మనం ఇచ్చుకోవడం ఏంటి?
గతంలో కూడా అలాగే మన పంచాయతీకి ఎంత అనుకున్నాం, 515 బాత్రూములు ఇక్కడ అవినీతి జరిగింది. అప్పుడు భాగ్యరావు ఎండి గారు ఉండారు. దానికి కూడా నేను ఎంత ఫైట్ చేశాను, కలెక్టర్ దగ్గర వాళ్ళ దగ్గర కూడా తీసుకెళ్ళాను.
మరి ఆ బాత్రూమ్ వచ్చి మరి చూపించేస్తారు కదా మీరంతా.
కానీ నా వెనకాల ఎవరు రాలేదు ఆ రోజుల్లో. మరి అప్పుడు ఇలాగే జరుగుతున్నదంటే ఇప్పుడు ఇలాగే జరుగుతున్నదంటే ఊరుకొని ఉండాలి? ఇక్కడ ఎవరు ఊరుకోవడానికి లేదు. ఇప్పుడు కష్టపడ్డ వాడికి తినాలి, అది రూపాయల పావలైనా. అంతేగాని ఇలాంటి అవినీతులు జరుగుతుంటే ఇక్కడ చూసుకొని ఊరుకోవడం ఉండడానికి లేదు. దయచేసి మరి ఈ విషయం మరి మీరు అందరూ కూడా గమనించవలసిందే.
అయిపోతే ఆట వేస్తే
ఇలాంటి విషయం ఏమైనా ఉంటే తప్పకుండా మాకు తెలియపరచండి. ఎందుకంటే మేము కూడా మీరు ఎవరో అనేసి అది నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడండి ఎవరైనా.
ఆ పాత పిఏ కూడా రప్పించండి. పాత పిఏ కూడా రప్పిస్తే ఒక కుమ్మిస్తే వాడికి ఒక 2 లక్షలు కుమ్మి మొత్తం తర్వాత అప్పుడు
కానీ వాళ్ళకి సపోర్టింగ్ చేస్తాం, మేమెందుకు సపోర్టింగ్ చేస్తామండి?
ఆ సొమ్మ
అడిగితే చెప్తారు.
ఆ అవినీతి చేసేవాడిని మేమెందుకు సపోర్టింగ్ చేస్తాం? తిన్నవాడు కూడా తినుకోపోతాడు, మాకు అవసరం లేదు.
ప్రజాసొమ్ము కాదా?
ఒకటికి వారికి కొమ్ము కూడా బయట తీస్తాను అంటే ఎవడైతే పని చేస్తున్నా నా లబ్ధిదారులే తినాలి అంతే తప్ప కానీ ఆ లబ్ధిదారుడు ఒకడు తినేవాడు ఒకడు అయితే మేము కూడా ఊరుకునేది లేదు. కూటమి నుండి మేము కూడా ఊరుకునేది లేదు. జాగ్రత్త పడండి. ఎవరి అకౌంట్ ఏ రైతు అయితే పని చేస్తున్నాడో, ఎవడైతే ఏ లబ్ధిదారు అయితే ఉన్నాడో ఆ లబ్ధిదారు అకౌంట్ కొట్టించండి దయచేసి. అలాగే ఇంకొకటి మరి అలాగే మా ఊర్లో ఇంతకు మాట్లాడడం కానీ జాబ్ కార్డు విషయం కొద్దిగా, ఎందుకంటే ఇంత ముందు కూడా మరి జాబ్ కార్డులు కుటుంబం తినే జాబ్ కార్డులు కొట్టేసాం వచ్చేస్తున్నాయి అనేసి అన్నారు. కానీ ఇప్పుడు వరకు ఆ జాబ్ కార్డులు కూడా రాలేదు.
కాపీ కొట్టడానికి సంవత్సరం పడుతుంది.
మరి.
రామారావు, గుంజివీధి గ్రామము, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా పంచాయతీ బలపం పంచాయతీ, 33 గ్రామాలు. 33 గ్రామాలలో గత 2023-24 సంబంధించి ఎన్ఆర్జీఎస్ ద్వారా మా పంచాయతీలో 21 గ్రామాలకి చింత, అలాగే నిమ్మ, అలాగే జీడి, డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు మరి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మరి గతంలో మొక్కలు ఇచ్చారు, కానీ లబ్ధిదారులకి ఎన్ఆర్జీఎస్ ద్వారా మాత్రము అమౌంట్ జమ అవ్వలేదు. అది ఈరోజు బలపంలో గ్రామ సభ సందర్భంగా మేమందరూ కలిసి ఆర్టీఏ సమాచార చట్టం కింద మరి సెక్షన్ 1 జేసీ ప్రకారముగా దానికి వివరణ మేము అడగడం జరిగినది. వారు వివరణ అడిగినచో మాకున్న ఎవిడెన్స్ ప్రకారంగా అయితే ముక్కల దీప్తి అనే ఒక పేరు మీద మరి మా పంచాయతీ 22 గ్రామాలకు సంబంధించిన ఒక అమౌంట్ 12 లక్షల మరి 96,514 రూపాయలు అవినీతి జరిగినట్టు మేము చూస్తూ ఉన్నాం. ఇది మేము టీఏ గారికి అలాగే ఏపీఓ గారికి నిలదీసినప్పుడు అది రిజెక్ట్ అయిందని చెప్పారు. కానీ ఆ వారికి రిజెక్ట్ అయిందని చెప్పడం అది వాస్తవం కాదు. మరి లబ్ధిదారుల అకౌంట్లో ఆ అమౌంట్ జమ చేయాలి కదా, దీప్తికి అకౌంట్లో ఎందుకు జమ చేశారని మేము వారిని ప్రశ్నించడం జరిగినది. ఇది లబ్ధిదారుల అకౌంట్లో మేము జమ చేయని సో మేము పై సంబంధిత అధికారులకి అలాగే హ్యూమన్ రైట్స్ అలాగే లోకాయుక్త వారికి కూడా మేము ఫిర్యాదు చేసి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని మేము పీడీ గారిని కూడా దీనిపై విచారణ చేయాలని మరి కోరుకుంటూ మా ప్రజల పక్షమున మేమందరూ కూడా ప్రశ్నిస్తున్నాం. దీనికి సమగ్ర విచారణ జరిపించాలని పీడీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.